నేను గద్దెనెక్కితే అందరినీ సమానంగా చూస్తా, అందరికీ సమాన అవకాశాలు కల్పిస్తా, చట్టం ముందు అందరూ సమానమే అని నిరూపిస్తా అంటూ రాజకీయ నాయకులంతా భారీ డైలాగులు కొడతారు. కానీ తీరా అదే నాయకులు గద్దెనెక్కిన తర్వాత వారు ప్రవర్తించే తీరు మాత్రం భిన్నంగా ఉంటుంది. సామాన్య జనం ముక్కున వేలేసుకున్నా, ఆయన పార్టీ కార్యకర్తలు ఔరా అని ఆశ్చర్యపోయినా తమకు మాలిన ధర్మం లేదనే చాటుకుంటారు ఈ రాజకీయ నాయకులు. ఇది ఎన్నోసార్లు రుజువైన అక్షర సత్యం. తాజాగా త్వరలో దిగపోబోతున్న అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ కూడా తన పుత్ర ప్రేమను చాటుకోవడం, జైలు శిక్ష నుంచి తప్పించడం చర్చనీయాంశంగా మారింది. నీతులు ఎవరైనా చెప్తారు, కానీ పాటించడమే చాలా కష్టం. అలాగే రాజ్యాంగం చెబుతున్న సమాన హక్కులు, సమాన శిక్షలను గురించి మాట్లాడడం బాగానే ఉంటుంది. కానీ పాటించేటప్పుడే పక్షపాతం, బంధుప్రీతి, కడుపు తీపి వంటివి గుర్తుకొస్తాయి. ఇలాంటి సమస్యలే మహాభారత కాలంలో ధృతరాష్ట్రునికి ఎదురైనప్పుడు అన్నీ పక్కన పెట్టిన ధృతరాష్ట్రుడు కొడుకు కోసం అనేక అడ్డదారులను ఆశ్రయించాడు. కొడుకును దారిలో పెట్టడం అటుంచి అధికార దుర్వినియోగం చేస్తున్నా సహకరిస్తూ పోయాడు. ఆఖరుకు దుర్యోధనుడి అఘాయిత్యాలు తారాస్థాయికి చేరి మరణం తప్పదనే సందర్భాలు కళ్ల ముందు కనిపించినా చివరి క్షణం వరకు కొడుకును కాపాడడానికే ప్రయత్నించాడు. ధర్మం తప్పిన స్వార్థపరుడైన రాజుగా చరిత్రలో మిగిలిపోయాడు. కలియుగంలో బహుశా చాలామంది దేశాల అధినేతలు సైతం ధృతరాష్ట్రుడి పంతాలోనే కొనసాగుతున్నారన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలో ఆ పేర్ల సరసన జో బైడెన్ పేరు కూడా చేరిపోయింది. త్వరలో అమెరికా అధ్యక్ష పదవిని ఖాళీ చేయబోతున్న జో బైడెన్ తను అధికారంలో ఉన్న ఆఖరు గడియల్లో రాజ్యాంగం ఇచ్చిన హక్కును, విశిష్ట అధికారాన్ని వాడేసుకున్నారు. ఎవరేమనుకున్నా కాసేపు తనను కాదనుకుంటే సరిపోతుందిలే అని తీర్మానించుకున్నారు. కొడుకు హంటర్ బైడెన్కు భారీ ఊరటనిచ్చారు. అన్ని కేసుల నుంచి క్షమాభిక్ష ప్రసాదించారు. తన కళ్ల ముందే తన కొడుకు ప్రశాంతంగా జీవించే అవకాశాన్ని కల్పించేశారు. ఇదే ఇప్పుడు అమెరికాలో మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. అక్రమ ఆయుధాల కొనుగోలు కేసులో దోషిగా తేలిన తన కుమారుడు హంటర్ బైడెన్కు క్షమాభిక్ష ప్రసాదించారు జో బైడెన్. ఇందుకోసం దేశ అధ్యక్షుడిగా తనకున్న విశిష్ట అధికారాలు వినియోగించుకున్నారు. ఓ తండ్రిగా, అధ్యక్షుడిగా ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నానో అమెరికా ప్రజలు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను అంటూ ఒక ప్రకటన కూడా విడుదల చేశారు. తన కుమారుడు హంటర్కు క్షమాభిక్ష ప్రసాదిస్తూ సంతకం చేశానని, వాస్తవానికి హంటర్పై నమోదైన కేసులన్నీ రాజకీయంగా ప్రేరేపితమైనవేనని బైడెన్ సమర్థించుకున్నారు. నిజానికి జో బైడెన్ కుమారుడైన హంటర్ బైడెన్ అక్రమ ఆయుధాల కొనుగోలు వ్యవహారంలో దోషిగా తేలాడు. దీంతోపాటు ఆదాయ పన్ను విషయంలో కూడా తప్పుడు సమాచారం ఇచ్చాడనే ఆరోపణలు ఉన్నాయి. డెలావర్, కాలిఫోర్నియాలో హంటర్పై ఈ కేసులు నడుస్తున్నాయి. అయితే తాజాగా బైడెన్ నిర్ణయంతో అవన్నీ కొట్టుకుపోతాయన్నమాట.
బైడెన్ మాటలను ద్వంద్వ ప్రమాణాలుగా మిగతా రాజకీయ పార్టీల నేతలు విమర్శిస్తున్నారు. అమెరికా అధ్యక్షుడికి ఉండే అసాధారణ అధికారాలను దుర్వినియోగం చేయడం తప్పుబడుతున్నారు. మరోవైపు బైడెన్ కూడా స్వయంగా తానే చెప్పుకున్నారు, తన కుటుంబ సభ్యుల ప్రయోజనం కోసం ఎట్టి పరిస్థితుల్లోనూ తనకున్న విశిష్ట అధికారాలను వాడుకోనని ఘనంగా చెప్పుకున్నారు. కుమారుడిపై ఉన్న ఏ కేసునైనా సరే అతను దోషిగా తేలినా క్షమించనని, శిక్ష పడినా కూడా మార్చబోనని బైడెన్ గతంలో ప్రజలందరికీ హామీ ఇచ్చారు. కానీ ఇప్పుడు ఆ మాట తప్పారు. అధ్యక్ష పీఠం నుంచి దిగిపోయే సమయంలో కుమారుడికి క్షమాభిక్ష ప్రసాదించే అవకాశాన్ని బైడెన్ వినియోగించుకోవడం చర్చాంశంగా మారింది. ఇక బైడెన్ ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నారు అనేది కూడా మరో కోణం. అందుకు కొంతవరకు బైడెన్ కుటుంబ నేపథ్యాన్ని కూడా చూడాల్సి ఉంటుంది. బైడెన్ తన ఫ్యామిలీలో ఇప్పటికే పలువురిని కోల్పోయారు. పంతొమ్మిది వందల డెబ్బైలోనే తన భార్యను, ఏడాది నిండిని ఓ పాపను కారు ప్రమాదంలో బైడెన్ కోల్పోయారు. ఇప్పటికీ ఏటేటా జరుపుకునే వర్ధంతి సమావేశాల్లో నాటి చేదు జ్ఞాపకాలను నెమరు వేసుకుంటారు. ఆ తర్వాత మరో భార్యకు కలిగిన సంతానంలో బ్యూ బైడెన్ అనే మొదటి వ్యక్తి రెండు వేల పదిహేనులో బ్రెయిన్ క్యాన్సర్తో చనిపోయాడు. బ్యూ సోదరుడే హంటర్ బైడెన్. ఆ విధంగా చూస్తే బైడెన్ విషయంలో ఎవరైనా అయ్యో పాపం అంటూ సానుభూతి కురిపించాల్సిందే. ఎనభై రెండు ఏళ్ల వయసులో కొడుకు జైలు పాలైతే ఆ ముసలి ప్రాణం పరిస్థితి ఏంటి అనేది ఎవరినైనా ఆలోచింపజేసేదే. ఎంత అగ్రరాజ్య అధినేత అయినా బైడెన్ కూడా ఓ కొడుక్కి తండ్రే కదా. హంటర్ డ్రగ్స్కు బానిసై ఆ దుర అలవాటు నుంచి బయటపడేందుకు అనేక ఇబ్బందులు పడ్డాడు. వ్యక్తిగత జీవితాన్ని, సంసార జీవితాన్ని కోల్పోయాడు. తీరా దాని నుంచి ఉపశమనం లభించి రెండో పెళ్లి చేసుకుని కొత్త జీవితాన్ని ఎంజాయ్ చేస్తున్న తరుణంలో హంటర్కు శిక్ష పడితే ఇప్పుడు మళ్లీ డ్రగ్స్కు బానిసైతే తాను తట్టుకోగలడా అని జో బైడెన్ ఆలోచించి ఉంటారనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. హంటర్ అక్రమంగా గన్ను కలిగి ఉన్నాడని పన్నులు ఎగ్గొట్టారనే కేసులో నేరం రుజువైంది. ఆ కేసులో శిక్షలు పడితే మూడేళ్ల జైలు శిక్ష అనుభవించడం ఖాయంగా చెబుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో తన కళ్ళ ముందే కొడుకు జైలుకు వెళ్లకుండా ఉండే నిర్ణయం తీసుకున్నారు అంటున్నారు. ఇక బైడెన్ తన కుమారుడికి క్షమాభిక్ష పెట్టడంపై త్వరలో అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టబోతున్న ట్రంప్ సీరియస్ గా ఉరుముతున్నారు. న్యాయ వ్యవస్థలోని లోపం వల్లే తన కుమారుడికి శిక్ష పడిందని బైడెన్ అంటున్నారని, మరి ఏళ్ల తరబడి జైల్లో ఉన్న జే సిక్స్ బందీలను కూడా విడిచిపెడతారా అంటూ ట్రంప్ ప్రశ్నిస్తున్నారు. రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఆరున క్యాపిటల్ హిల్ వద్ద ట్రంప్ మద్దతుదారులు ప్రదర్శనలు చేశారు. అయితే వారిలో ఆరుగురు వ్యక్తులు అల్లర్లకు పాల్పడ్డారంటూ జైల్లో వేశారు. వారు ఇప్పటికీ జైల్లోనే ఉన్నారు. అందుకే ఆ విషయాన్ని ట్రంప్ ఉటంకిస్తున్నారు. బైడెన్ వారికి కూడా క్షమాభిక్ష ప్రసాదించాల్సిందేనని ట్రంప్ డిమాండ్ చేస్తున్నారు. అయితే డొనాల్డ్ ట్రంప్ అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తర్వాత వారికి క్షమాభిక్ష ప్రసాదించే అవకాశం ఉండొచ్చు అంటున్నారు రాజకీయ పరిశీలకులు. ఎలక్షన్స్కి ముందు గత జూన్లో ట్రంప్ తన ప్రసంగంలో భాగంగా తాను అధ్యక్షుడిగా ఎన్నికైతే బైడెన్ ఆయన కుటుంబం మొత్తం చేసిన అవినీతి గుట్టు రట్టు చేస్తానని, స్పెషల్ ప్రాసిక్యూటర్ను నియమించి వాళ్ళ భరతం పడతానని హెచ్చరించారు. బైడెన్ పొలిటికల్ కెరీర్లో చేసిన అన్ని యాక్టివిటీస్ పైన ట్రంప్ దృష్టి సారించడం ఖాయమనే అభిప్రాయాలు కూడా వినిపిస్తున్నాయి. అదే జరిగితే బైడెన్ విషయంలో మరుగున పడిన అనేక కేసులు వెలుగు చూసే అవకాశం ఉంది. అందుకే ట్రంప్ పగ్గాలు చేపట్టక ముందే బైడెన్ ఇలా ఈ నిర్ణయం తీసుకున్నారనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి.
అమెరికాలో ఇలా విశిష్టాధికారాలను వినియోగించుకుని క్షమాభిక్ష ప్రసాదించే అవకాశాన్ని దాదాపు అందరూ ఉపయోగించుకోవడం గమనార్హం. ఇప్పుడు బైడెన్ను విమర్శిస్తున్న ట్రంప్ కూడా గతంలో తన విశిష్టాధికారాన్ని ఏం చక్కా ఉపయోగించుకున్నారు. ట్రంప్ కూతురైన ఇవాంకకు మామ అంటే ట్రంప్కు వియ్యంకుడు అయిన చార్లెస్ కుష్నేర్కు గతంలోనే ట్రంప్ క్షమాభిక్ష ప్రసాదించారు. చార్లెస్ కుష్నేర్ మీద పన్ను ఎగవేత వంటి అనేక ఆర్థిక నేరాలు ఉన్నాయి. అవకతవకలు పాల్పడ్డాడనే కేసులు కూడా రుజువయ్యాయి. ట్రంప్కు ఎన్నికల్లో ఇల్లీగల్ క్యాంపెయిన్ చేశాడనే ఆరోపణలు కూడా కుష్నేర్ ఎదుర్కొంటున్నారు. ఆయనకు ట్రంప్ హయాంలో క్షమాభిక్ష లభించింది. అంతేకాకుండా ఇప్పుడు పగ్గాలు చేపడుతున్న ట్రంప్ మళ్లీ తన వియ్యంకుడిని ఫ్రాన్స్కు అంబాసిడర్గా నియమించే అవకాశాలు ఉన్నాయంటున్నారు. చార్లెస్ కుష్నేర్ ఫ్రాన్స్ జాతీయుడు కావడం గమనార్హం. ఈ క్రమంలో రిపబ్లికన్లు హంటర్ బైడెన్ బిజినెస్ డీలింగ్స్ అన్నిట్లోనూ తండ్రి జో బైడెన్ పాత్ర ఉందని, ఆయన అండదండ చూసుకుని హంటర్ అక్రమాలకు పాల్పడ్డాడని ట్రంప్ ఆరోపణలు గుప్పిస్తున్నారు. అంతేకాకుండా తనను తాను రక్షించుకోవడానికి బైడెన్ కొడుక్కి క్షమాభిక్ష పెట్టారని ఆరోపణాస్త్రాలు సంధిస్తున్నారు ట్రంప్. ఇక మరో మాజీ అధ్యక్షుడైన బిల్ క్లింటన్ తన సవతి తల్లి కొడుకైన రోజర్ని మాదక ద్రవ్యాల రవాణా వంటి తీవ్రమైన నేరాల నుంచి కాపాడుతూ క్షమాభిక్ష ప్రసాదించారు. అంతేకాకుండా ప్రపంచమంతా గొప్పగా చెప్పుకునే అబ్రహం లింకన్ మీద కూడా అలాంటి ఆరోపణలు ఎదుర్కోవడం విశేషం. అగ్రరాజ్య అధినేతలంతా బంధువుల పట్ల పక్షపాతం చూపించిన అంశం అమెరికాలో ఎప్పుడూ రాజకీయ చర్చ రేపుతూనే ఉంది. కేవలం విలియం హెన్రీ, జేమ్స్ గార్ఫీల్డ్ అనే ఇద్దరి హయాంలో మాత్రమే ఇలాంటివి చోటు చేసుకోలేదని, అది కూడా వారిద్దరూ ఆరు నెలల లోపే పనిచేశారని, అర్ధాంతరంగా వారు నిష్క్రమించడంతోనే వారికి అవకాశం లభించలేదు అంటున్నారు విశ్లేషకులు. మొత్తానికి శకం ముగుస్తున్న బైడెన్ కోట్లాది అమెరికన్ల ముందు క్లీన్ పర్సన్గా తప్పుకోవడం కాకుండా బంధుప్రీతికి లొంగిపోయి రాజ్యాంగం ఇచ్చిన అవకాశాన్ని స్వప్రయోజనాలకు వాడుకున్నారనే పేరు మాత్రం తెచ్చుకుంటున్నారు. అసలు నీతులు ఎవరు పాటించినప్పుడు నేను మాత్రం పాటించి ఏం లాభం అనుకున్నారో ఏమో కానీ బైడెన్ తన రాజకీయ నిర్ణయంతో మరోసారి ప్రపంచవ్యాప్తంగా ఓ ఆసక్తికరమైన చర్చకు తెరతీశారంటున్నారు రాజకీయ పరిశీలకులు.